మొదటి ప్రశ్న, భీష్ముడు కౌరవుల పక్షాన ఎందుకు యుద్ధం చేశాడు? ఆప్షన్ ఏ ద్వేషం, ఆప్షన్ బి ధనం, ఆప్షన్ సి ప్రతిజ్ఞ, ఆప్షన్ డి భయం. ఆన్సర్ ఆప్షన్ సి ప్రతిజ్ఞ. రెండవ ప్రశ్న, గంగా తన పిల్లలను నదిలో ఎందుకు వేసింది? ఆప్షన్ ఏ శాప విమోచన, ఆప్షన్ బి ద్వేషం, ఆప్షన్ సి భయం, ఆప్షన్ డి రాజ్యం. ఆన్సర్ ఆప్షన్ ఏ శాప విమోచన వలన నదిలో వేసింది. మూడవ ప్రశ్న, భీష్ముడు బ్రహ్మచర్య ప్రతిజ్ఞ ఎందుకు చేశాడు? ఆప్షన్ ఏ యుద్ధం కోసం, ఆప్షన్ బి రాజ్యం కోసం, ఆప్షన్ సి తండ్రి పెళ్లి కోసం, ఆప్షన్ డి శాపం వల్ల. ఆన్సర్ ఆప్షన్ సి తండ్రి పెళ్లి కోసం ప్రతిజ్ఞ చేశాడు. నాలుగవ ప్రశ్న, గాంధారి కళ్ళకు కట్టు ఎందుకు కట్టుకుంది? ఆప్షన్ ఏ శాపం, ఆప్షన్ బి భక్తి, ఆప్షన్ సి భర్తతో సమానంగా, ఆప్షన్ డి తపస్సు. ఆన్సర్ ఆప్షన్ సి భర్తతో సమానంగా కళ్ళకు గంటు కట్టుకుంది. ఐదవ ప్రశ్న, ధృతరాష్ట్రుడు అంధుడిగా పుట్టడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ దేవశాపం, ఆప్షన్ బి తల్లి భయం, ఆప్షన్ సి యుద్ధగాయం, ఆప్షన్ డి పాపం. ఆన్సర్ ఆప్షన్ బి తల్లి భయం. ఆరవ ప్రశ్న, అంబా శాపం ఎవరిపై ఎక్కువ ప్రభావం చూపించింది? ఆప్షన్ ఏ పాండు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి కృష్ణుడు. ఆన్సర్ ఆప్షన్ సి భీష్ముడి మీద ఎక్కువ ప్రభావం చూపింది. ఏడవ ప్రశ్న, ధృతరాష్ట్రుడు ఎక్కువగా ఎవరి మాట విన్నాడు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి విదురుడు. ఆన్సర్ ఆప్షన్ సి దుర్యోధనుడి మాట ఎక్కువగా విన్నాడు. ఎనిమిదవ ప్రశ్న, విదురుడు ఎవరి అవతారం? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి యముడు, ఆప్షన్ సి వరుణుడు, ఆప్షన్ డి అగ్ని. ఆన్సర్ ఆప్షన్ బి యముడి యొక్క అవతారం. తొమ్మిదవ ప్రశ్న, భీష్ముడు ఎవరి మాట ఎప్పుడూ కాదనలేదు? ఆప్షన్ ఏ శాంతనుడు, ఆప్షన్ బి సత్యవతి, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి గంగా. ఆన్సర్ ఆప్షన్ ఏ శాంతనుడు. పదవ ప్రశ్న, శిఖండి అసలు ఎవరు పునర్జన్మ? ఆప్షన్ ఏ గాంధారి, ఆప్షన్ బి అంబా, ఆప్షన్ సి కుంతి, ఆప్షన్ డి సత్యవతి. ఆన్సర్ ఆప్షన్ బి అంబా.